రామ్ కుమార్ నాయక్.
ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
నేను ఫిలిం ఇండస్ట్రీ అండి, Technician.
Film industry. Okay, ఇప్పుడు తెలంగాణలో రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, ఎలా అనిపిస్తుందండి వాళ్ళ పరిపాలన?
పర్లేదండి, మేము మేము కావాలని తెప్పించుకున్నాము.
ఓకే
కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని మేము తెప్పించుకున్నాము.
ఓకే
అండ్ ఎందుకంటే మీ టెన్ ఇయర్స్ పరిపాలన చూసినాం కదా, అంటే నాకు తెలిసి ప్రతి స్టేటు, ప్రతి అంటే ఇండియాలో ఉన్న స్టేట్ అన్ని మినిమం మనం టెన్ ఇయర్స్ వరకు ఛాయిస్ ఇవ్వాలి. టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వాళ్ళు బ్యాడ్ అయినా గుడ్ అయినా వేరే వాళ్ళకి మనకు వేరే వాళ్ళకి ఇవ్వాలి తప్ప అది ఉన్నాడు బాగున్నాడు అని చెప్పేసి కంటిన్యూషన్ ఇవ్వకూడదు.
ఓకే ఓకే ప్రతి పదేళ్ళకి ఒకసారి
అండ్ పదేళ్ళకి ఒకసారి మారిస్తే బాగుంటుంది అని చెప్పేసి నా ఒపీనియన్ అండి.
డెవలప్మెంట్ పరంగా అన్ని రకాల.
Yes, developer every ten years. అలానే ఫైవ్ ఇయర్స్ ఉండదు. ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అంటే ఇప్పుడు ఒక ప్రభుత్వం మారిందంటే ప్రభుత్వం మారిన తర్వాత వేరే సీఎం వస్తారు.
అవును,
ఆ వేరే సీఎం వచ్చినది ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అని అంటే ఆ వచ్చిన పథకాలు అవి ఇవి శాంక్షన్ అవ్వడానికి, ఆ బడ్జెట్ సమావేశాలు అవి జరగడానికి టూ ఇయర్స్ పోతుంది. ఆ త్రీ ఇయర్స్ లో ఎంత ఇప్పుడు ఇంకా డెవలప్ ఎక్కడ ఉందండి, మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేసాయి.
ఆ లెక్కలు పోతుంది, సెకండ్ అయిపోతుంది అంట. అవును.
సో ఒక టెన్ ఇయర్స్ వస్తే ఒక ఫైవ్ ఇయర్స్ పోయినా కానీ ఫైవ్ ఇయర్స్ లో డెవలప్మెంట్ అనేది కనపడుతుంది అనేది ఒపీనియన్.
ఓకే, ఇప్పుడు మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేమే తెప్పించుకున్నాము ప్రజల కోసమని అంటారు.
అంటే మేము తెప్పించుకోలేదు, జనాలు.
అది ప్రజలు ఖచ్చితంగా
ఎస్, నేను నేను ఒక్కనే నా ఒక్కడితో పోయేది కదా.
విల్లింగ్ ఖచ్చితంగా మారి అభివృద్ధి చెందాలని చెప్పి తెప్పించాము.
ఒకసారి చూ చూద్దాము.
Okay, మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత పథకాలు ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారండి, మంచిదేనంటారా?
We have testing to once. ఉచిత ప్రభుత్వాలు ఓకే అన్న, ఇప్పుడు అన్న ఆరు పథకాలు కూడా బాగానే పెట్టారు. గృహలక్ష్మి అని పెట్టారు, అండ్ మన మహాలక్ష్మి అని పెట్టారు, అండ్ గ్యాస్ ఐదు వందలకి అని పెట్టారు, ఫ్రీ బస్ అని పెట్టారు, రైతు భరోసా అంటే రైతు బంధు ఉంది.
ఓకే
అంటే మన తెలంగాణలో దాన్ని పెట్టిన ఆరు పథకాలు కూడా బాగానే ఉంది.
ఓకే, మరి ఉచిత పథకాలు ఎక్కువ పెట్టడం వల్ల జనం సోమరిపోతులు అయ్యి కొంచెం పని పాటకెళ్ళకుండా తిరుగుతారు కదండి, దాన్ని ఏ విధంగా చెప్పొచ్చు అంటారు?
అండ్ ఓకే, మీరు క్వశ్చన్ అడిగిన క్వశ్చన్ బాగుంది. అంటే దీంట్లో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రాగానే ఉచిత బస్సు అనేది నాకు తెలిసి ఫైనాన్షియల్గా వేస్ట్ అండి. ఎందుకంటే ప్రతి రాష్ట్రంలో కూడా ఒక మనం అంటే ఇన్కమ్ బడ్జెట్, స్టేట్ బడ్జెట్లో ఇన్కమ్ చూసుకుంటే ఇన్కమ్ విషయంలో ఒకటి మన ఆర్టీసీ ఒకటి అండ్ వైన్ ఒకటి, బ్రాంచ్ షాపులు, లిక్కర్ మీద.
ఓకే, లిక్కర్ మీద ఆర్టీసీ మీద కొంచెం ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం వస్తుంది.
Yes yes sir yes sir liquor మీద దాని మీద ఎక్కువ ఆదాయం.
ఓకే,
అదే లేనప్పుడు మీకు ఇప్పుడు నా డబ్బు తీసుకొచ్చి మీ నా డబ్బు మీరు తీసుకొని మీ డబ్బు నా డబ్బు నాకే ఇస్తున్నారు కదా, మీ డబ్బు ఏం మీ మీ ఏం ఇవ్వట్లేదు కదా సార్.
ప్రజల డబ్బే ప్రజలకు పెడుతున్నారు.
ప్రజల డబ్బులే ప్రజలకు పెడుతున్నారు. సో ఇవన్నీ ఆఫ్ చేసి మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇప్పటివరకు రైతు బంధు కూడా లేదు మేబీ.
ఓకే
అంటే రైతు బంధు లేదు అని అంటే మాకు తెలుసు సమ్ ప్రాబ్లం ఏంటంటే ఖాళీ చెప్ప ఇద్దరు అన్న. ఇప్పుడు నేను నేనేమంటున్నా అంటే ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు అయితే ఒక కొడుకు తాగి మొత్తం లాగేసుకుని వెళ్ళిపోయాడు, ఇంకోడు కొత్తగా వచ్చాడు. నేను ఏదో చేయాలి బాధపడుతున్నాను, నా నా అన్న తమ్ముడు బాధపడుతున్నాను, నా ఊరు బాధపడుతున్నాను అని చెప్పేసి అన్న వచ్చాడు. తమ్ముడు ఆల్రెడీ అన్న లాక్కుని తమ్ముడు వచ్చాడు. తమ్ముడు వచ్చిన ఏం చేశాడు, ఖాళీ చెప్పు చూపించాడు, అక్కడ ఏం లేదు, ఆశ లేదు, ఏం లేదు. ఇప్పుడు దాన్ని రూపాయి రూపాయి కూల పెట్టుకుని ప్లేట్లో పెట్టుకుని చేయడానికి ఇప్పుడు ఈ ఉన్న ప్రభుత్వం చేస్తుంది.
ఓకే,
దాన్ని తప్పుపట్టొద్దని నేను అడుగుతున్నా. కొంచెం టైం పడుతుంది.
టైం పడుతుందంట.
ఎస్, ఎందుకంటే ఖాళీ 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 ప్లేట్ ఇచ్చారు, నిండు ప్లేట్లు ఇవ్వాలి.
ఓకే ఓకే
మన తెలంగాణ ఆవిర్భావ మన తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర మన తెలంగాణ వచ్చినప్పుడు ప్లేట్ నిండా అన్నం ఉండేది, ఇప్పుడు ఖాళీ ప్లేట్ ఉంది.
ఓకే,
సో మరి ఆ ఉన్న ప్లేట్ అంతా ఎవరెవరు పంపించారో మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఉన్న ఖాళీ ప్లేట్ని ఎలా అంటే వాళ్ళు కొంచెం ప్లేట్ నింపుకోవాలి కదా, ప్లేట్ నింపుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అనేది నా ఒపీనియన్.
ఇప్పుడు కేసీఆర్ గారు ప్రభుత్వం దిగిపోయినప్పుడు ఖజానా మొత్తం ఖాళీ అయిపోయిందని అంటున్నారండి revanth reddy గారు, నిజమేనంటారా?
ఆల్మోస్ట్ బడ్జెట్ సమావేశంలో నేను కాదు, సెకండ్ క్లాస్ స్టూడెంట్ అడిగినా చెప్తారు. అండ్ అది అంటే మేము చెప్పకూడదు, యాక్చువల్లీ మేము చెప్పకూడదు. అండ్ ఎందుకంటే అది వాళ్ళకి తెలియాలండి. దాని మళ్ళీ ఇది ఏంటంటే మళ్ళీ సోషల్ మీడియాలో కాంట్రవర్సీ అయిపోతుంది. బట్ కొంతమంది సేవ్ అయ్యారు, కొంతమంది సేవ్ అయ్యారు. దళిత బంధు అనేది ఒకటి ఆయన చేసిన కేసీఆర్ గారు అంటే నాకు మాకు అభిమానం అండి. ఎందుకంటే కావాలి, నేను తెలంగాణ వాదిని కాబట్టి మేము కావాలని తెప్పించుకున్నాం మన రాష్ట్రాన్ని, మా రాష్ట్రాన్ని మేము కావాలని తెప్పించుకున్నాము.
ఓకే
మాకు ఆయన అంటే చాలా ఇష్టం. ఆయన వచ్చిన తర్వాత ఏంటంటే లోకల్లో ఎమ్మెల్యేలు కానీ లేదంటే సర్పంచులు, మెయిన్ సర్పంచులు కొంచెం పొలిటికల్గా రౌడీజంగా తయారవడం అట్లా ఒకటి జరిగింది.
ఓకే అంటే లోకల్ లీడర్స్ అందరూ ఓకే ఓకే కేసీఆర్ పరిపాలన అయితే బాగానే ఉంది,
అది లోకల్ లీడర్స్ రౌడీజంగా తయారయ్యారు, కేసీఆర్ కాదు అది. ఎందుకంటే బాగానే ఉంది. ఈ లోకల్ మీడియేటర్ ఉంటారు కదా,
కింద ఉండే వాళ్ళందరి వల్లే కొంచెం effect.
Effect waste waste persons వాళ్ళ వల్ల కొంచెం అభివృద్ధి ఏం చెందలేదు.
Okay
అందుకోసం మొన్న ఎలక్షన్ అయిన తర్వాత, మొన్న కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా జనవరిలో ఆయన ఫామ్ హౌస్ లో sir KCR sir farm house లో పెట్టారంటే, మీరు నేను అంత అభివృద్ధి చేద్దానని నేను ప్రతి ఫండ్ గిడ్ అని రిలీజ్ చేస్తున్నా కదా, మీరు ఎందుకు చేయలేకపోయినా ఎందుకు ఓడిపోయారు అని చెప్పేసి వాళ్ళ మీద సీరియస్ అయ్యారు. అది వన్ ఆఫ్ the ఒక తండ్రి కొడుకుల్ని గద్దించే బాధ్యత ఉంది కాబట్టి దానికి ఆయన రెస్పెక్టెడ్.
okay okay ఇప్పుడు IT పరంగా కేటీఆర్ గారు బాగా డెవలప్ చేశారని చెప్తున్నారు. ఇండియాలోనే బెస్ట్ డెవలప్మెంట్ IT city కన్నా బాగా డెవలప్ చేశారని చెప్తున్నారు, నిజమేనంటారు అది?
యాక్చువల్లీ టూ థౌజండ్ ట్వంటీలో two thousand twenty or two thousand twenty two and two thousand twenty four two thousand twenty six and టీడీపీలో స్టార్ట్ స్టార్ట్ అయింది. జూబ్లీహిల్స్ నుంచి స్టార్ట్ అయింది, కట్ చేస్తే మనకు కొండాపూర్ వరకు వెళ్ళింది. ఈ మధ్యలో Madhapur, hitech city and Inorbit, Google ఇవన్నీ ఏంటంటే మనం చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు టీడీపీ హయాంలో ఉన్నట్టు చేశారు.
Okay okay
but దాన్ని కొంచెం డెవలప్ చేయాలనేది కేటీఆర్ గారి ఆలోచన. బట్ ఆయన ఉంటే he's okay, he's okay
okay ఇండియాలోనే best IT minister అని కూడా చెప్తున్నారు కేటీఆర్ గారు.
ఓకే అనొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆయన మినిస్టర్గా ఉన్నారు, సీఎం ఉంటే చేస్తారేమో. కానీ దీంట్లో మైనస్ ఏంటంటే కేటీఆర్ గారిది కేసీఆర్ కాదు. ఈ మధ్యలో అంటే ఈ మన ఏమంటారు మీ మీ ఎమ్మెల్యేలు మంత్రులు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వల్ల ఆ కేసీఆర్ గారు వెనకబడ్డారనేది చెప్పుకోవచ్చు.
అవునండి, చెప్పుకోవచ్చు అండి. కేసీఆర్ గారికి మైనస్ అయ్యింది లోకల్ లీడర్స్ వల్ల అంటే.
మైనస్ లోకల్ లీడర్స్ సేమ్ టికెట్లో ఉన్న వాళ్ళు. ఎందుకంటే మా నాకు తెలిసి మా ఏరియాలో మా ఎమ్మెల్యే కానీ మా సర్పంచ్ ఎవరు రాలేదండి.
ఓకే.
మా ప్రెసిడెంట్ మమ్మల్ని ఈ చేయడానికి వచ్చాడు. మా ఎమ్మెల్యే నాకు ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎవరో కూడా తెలియదు నాకు తెలిసి నా ఊరే.